ఫ్రెండ్స్, 40,000 కోట్లతో పట్టుబడ్డ టాప్ నేత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోయారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ రంగం మరోసారి చర్చకు కేంద్ర బిందువైంది. మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు చేసిన సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఆల్చాలు సృష్టిస్తున్నాయి. ఆయన చేసిన ప్రకటనల ప్రకారం దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలలో గత ప్రభుత్వ హయాంలో 40,000 కోట్లు భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు వెంకటేశ్వరరావు తెలిపారు. అయితే డిస్కంలో అవినీతి అంతకంతకు పెరిగిపోవడంతో సామాన్య వినియోగదారుడు నేడు కరెంటు బిల్లుల భారంతో నలుగుతున్నాడు. అయితే ఎవరో చేసిన అవినీతి ఫలితంగా ప్రజలు కష్టాలు పడుతున్నారు. కర్మను తప్పించుకోవచ్చు కానీ కరెంటు బిల్లును మాత్రం ఎవరూ తప్పించుకోలేరు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే తిరుపతిలోని ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో సీఎండి శశిశంకర్ను కలిసి అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన గత ప్రభుత్వ కాలంలో అప్పటి చైర్మన్ సంతోష్ రావు ఇష్టానుసారంగా ప్రస్తావించారని అన్నారు. రూపాయి విలువ చేస్తే వస్తువును 3 రూపాయలకు కొనుగోలు చేసి ఆ భారాన్ని ప్రజలపై మోపడం ఎప్పుడూ చూడలేదంటూ చెప్పడం జరిగింది. Thank for watching friends.